బత్తాయి రైతులు ఎదుర్కొంటున్న మరొక ప్రధాన సమస్య ధరలు. కష్టాల కోర్చి నష్టాలను భరించి ఒక పంట దిగుబడి తీసినా దాన్ని మార్కెట్లో అమ్ముకోవాల్సి వచ్చినప్పుడు మాత్రం అనేక సమస్యలు ఎదురవుతున్నాయి. ముఖ్యంగా దళారుల సమస్య ఒకటి, ఇందులో ధరలు లేకపోవడం ఒకటి. గతంలో తోటల దగ్గరికే వచ్చి కొనే వ్యాపారులు ఇప్పుడు ఆ తోటల దగ్గర రా రాకపోవడం వల్ల రైతులు తమ పంటను అమ్ముకోలేని పరిస్థితిలో ఉన్నారు. ధరలు కూడా గణనీయంగా పడిపోయినాయి. వాతావరణ పరిస్థితులు, ఉత్తర భారతంలో ఉన్నటువంటి కండిషన్స్ని బేస్ చేసుకొని మన రేట్లు కింద మీద కావడం అన్నది బత్తాయి రైతుకు ఎప్పటికీ ఎదురవుతున్న అనుభవమే. కానీ ఈసారి జిల్లాలో బత్తాయి రైతుల బత్తాయి పంట ధరల పరిస్థితి మరీ దారుణంగా ఉంది. తోట మీద పంట ఉన్నా ఆ పంటను అమ్ముకోలేని పరిస్థితిలో ఉన్న ఒక రైతు తిప్పర్తి మండల కేంద్రానికి చెందిన గోలి వెంకటరెడ్డి గారు మనతో ఉన్నారు. ఆ పంటలకు సంబంధించి పంటకు సంబంధించి పంట దిగుబడి, ధరలకు సంబంధించి ఆయన తోటలో మంగు సమస్యకు సంబంధించిన వివరాలు మనం వెంకటరెడ్డి గారిని అడిగి తెలుసుకుందాం. మీరు చూస్తున్నారు భూమిపుత్ర, నేను క్రాంతి. అన్న నమస్తేనే.
నమస్తే.
సో మీ తోటంతా చూస్తే ఖాతా బాగుంది, మంగు కనిపిస్తుంది. సో దీ దీనికి ఏమన్నా మార్కెట్ ఉందా? వ్యాపారులు ఎవరన్నా వచ్చి ఈ కాయను కొంటున్నారా? గతంలో ఎట్లా ఉండే, ఇప్పుడు ఎట్లా ఉంది మీ పరిస్థితి, తోట పరిస్థితి కానీ, మీ పంట దిగుబడి వచ్చిన తర్వాత ధరల పరిస్థితి కానీ?
మంగు వల్ల మా కొనుగోలుదారులు ఎవరు రావట్లేరు. వచ్చినా కూడా టన్ను ఐదు వేల రూపాయలకి అడుగుతారు. దీంట్లో ఇప్పుడు ఇప్పుడున్న రేట్లనే అంత మంచిగున్న కాయకే అసలు ఓవరాల్గా చాలా తక్కువ ధరలు ఉన్నాయి.
ఓకే.
పదివేలు పదకొండు వేల రూపాయల కాడికే పోతున్నాయి.
ఓకే.
దానివల్ల మన కనీసం పెట్టుబడి ఖర్చులు, దున్నుడు, మంగు మందు ఖర్చు కూడా వెళ్ళని పరిస్థితిలో ఉందన్నమాట. ఈ ఈ పదివేలు పదకొండు వేల రూపాయలకి మంగు మందు మన కనీసం మూడు నాలుగు సార్లు మంగు మందు కొట్టాల్సి వస్తుంది. ఆ మంగు మందు ఖర్చు ఖరీదు కూడా కొట్టిన వాళ్ళకి కానీ లేదా మందుల ఖర్చు కూడా వెళ్ళని పరిస్థితిలో ఉందన్నమాట.
ఓకే.
దానికి తోడు ఇట్లా ఈ మంగు వస్తే ఇంకా దాన్ని వదిలేసుకొనుకోవడం రైతుకు చాలా బాగా మందులు కొట్టలేక భారమైన పరిస్థితులు వస్తున్నాయి అన్నమాట. ఈ మంగు మందు కూడా ఎన్నిసార్లు కొట్టినా కూడా దీంట్లో రకరకాల మంగులు, నల్ల రకము ప్లస్ ఎర్ర రకం అని చెప్పేసి అని డిఫరెంట్ డిఫరెంట్ డిఫరెంట్గా వస్తున్నాయి.
ఓకే.
మనం మందు కొట్టి ఈ పది రోజులు పదిహేను రోజులు కూడా కాకముందే మళ్ళీ అది అటాక్ ఇస్తుంది. ఈ కొడదాం తగ్గట్లేదు, మళ్ళీ కొడదాము మబ్బులు పడుతుంది, చినుకులు పడుతున్నాయి, రెండు రోజులు చూసి కొడదాం అనేసరికి పరిస్థితి పరిస్థితి చేదాటిపోయి మొత్తం స్ప్రెడ్ అయిపోయి మన కంట్రోల్ మన చేతిలో లేకుండా పోతున్న పరిస్థితి వస్తుంది.
తగ్గట్లేదు, పెరిగిపోతుంది. ఓకే. ఇప్పుడు ఇది మనకు ఎన్ని ఎకరాల తోట అన్న ఇది
ఇది సుమారు పద పది ఎకరాల ఉంటుంది,
తోట అంటే ఎన్ని ఉన్నాయి మనకు మొక్కలు ఎంత ఉంది?
పన్నెండు వందల మొక్కలు ఉంటాయి.
అంటే మామూలుగా మనకు ఖాతా మంచిగా వచ్చినప్పుడు, ఈ మంగు సమస్య లేనప్పుడు అసలు దిగుబడి ఎంత వస్తుండే గతంలో?
దిగుబడి ఎకరానికి వచ్చేసి ఒక నాలుగు టన్నుల వరకే వస్తుంది. అంతకు మించి ఎక్కువ కొన్ని మంచి బాగా బలంగా అంటే ఇప్పుడు ఇది ఏడో సంవత్సరం మొక్క, మనకు ఐదు ఆరు సంవత్సరాలలో కొంచెం తక్కువ దిగుబడి.
ఇది మంచిగా వచ్చింది, తక్కువ.
మొక్క మొక్క ఏడు ఎనిమిది ఆ వయసు వచ్చాకనే పది పది టన్నుల వరకు దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది.
ఓహో. ఓకే.
మనకి ఇప్పుడు ఇది ఇప్పుడు ఏడో సంవత్సరం, ఐదు ఆరు సంవత్సరాల్లో కొంచెం ఐదో సంవత్సరం పర్వాలేదు, ఆరో సంవత్సరం కూడా అంత దిగుబడి రాలేదు.
ఓకే. రాలేదు.
ఎందుకంటే అప్పుడు అంత కొంచెం వాడుకు రాలేదు, సరే ప్రాపర్ వాడుకు రాలేదు.
ఓకే.
అంటే అటు ఇటు కాకుండా పదిహేను రోజులకు పది రోజులకు వర్షాలు పడ్డాయి. వర్షాలు పడి మనకు వాడు పెట్టే టయానికి ఈ పూ పదును ఉండటం వల్ల పూత సరే ప్రాపర్ పూత రాకపోవటం, దానివలన మనకు లాస్ట్ ఇయర్ కూడా అంత దిగుబడి రాలేదు.
నీళ్ళు ఆహా. పది నుండి ఓకే.
ఈ సంవత్సరం కొంచెం పర్వాలేదు, మోతాదుగా వచ్చింది.
మ్హూ. మ్హూ.
ఎకరానికి ఒక నాలుగు టన్నులు అలా అనుకున్నాము.
ఓకే.
కానీ ఆ వచ్చింది కూడా మొత్తం దాంట్లో ఈ మంగు వల్ల.
ఈ మంగు పరిస్థితి ఉంది. సో ప్రస్తుతం మీ మీది ఎంత అడుగుతున్నారు ఇప్పుడు? ఐదు వేలు అడుగుతున్నారా?
మంగు అయితే ఐదు వేలు అంటున్నారు, ఇదైతే పదకొండు వేలు పన్నెండు వేల రూపాయల వరకు అంటున్నారు.
మ్హూ. మంగు లేకుండా.
సెగ్రిగేషన్ చేసుకుంటే ఇది ఒక రేటు, అదొక రేటు కింద అట్లా అంటున్నారు.
ఓకే. ఆహా. సో ఈ మంగు నివారణకు horticulture డిపార్ట్మెంట్ ఆఫీసర్లు వచ్చి కానీ దీన్ని చూసి ఏమో సేమ్ సలహాలు సూచనలు ఏమి ఇట్లేరా? మీరు ఈ మందు కొట్టుకుంటే ఈ సమస్య పరిష్కారం అయిద్దని?
అసలు అట్లాంటి వాళ్ళు ఎవరు ఎక్కడా కనపడరు మనకి. డిస్టిక్ హెడ్ క్వార్టర్ కానీ లేదంటే ఏదైనా మనం రైతు సలహా అడుగుదామని చెప్పేసి మనం ఎంతసేపు ఉన్నా ఎవడో ఒక కంపెనీ తరపున వాడెవడో వస్తాడు, ఈడో వస్తాడు, విజిటింగ్ కార్డులు ఇచ్చిపోతాడు, ఫోన్ నెంబర్లు ఇచ్చిపోతాడు.
<laughs> ఆ, ఓకే.
మనం ఇక ఏదో మనకు బాధ అనిపిస్తుంది, కడుపులో బాధ కొద్దీ వానికి ఫోన్ చేస్తాం.
అవును.
వాడు ఏం చేస్తాడు, వానికి దాంట్లో ఫార్టీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ వచ్చే కమిషన్ వచ్చే మందే మనకు అంటే కట్టిపోతాడు. ఆ జెన్యున్ మందు కూడా వాడు చెప్పడు.
ఉమ్, ఓకే.
ఇటువంటి ఆఫీసర్లు కానీ లేదంటే గవర్నమెంట్ తరపున ఎనీ బాడీ కానీ మనకి డిస్టిక్ హెడ్ క్వార్టర్లు కానీ మండల హెడ్ క్వార్టర్లు కానీ విలేజ్ కానీ ఎక్కడ మనకు కంటికి కనపడరు.
ఉహుం,
వాళ్ళు వాళ్ళు ఉన్నట్టు కూడా ఎవడికి తెలియదు.
ఉమ్. ఇప్పుడు మీరు ఈ మంగు నివారణకు మందు ఎట్లా తెచ్చుకున్నారు మరి?
ఇంకా ఇట్లనే షాప్లో పోయి అడగటము, లేదంటే ఎవరైనా కంపెనీ తరఫున రిప్రజెంటేటివ్ వాళ్ళు ఎప్పుడు పాత నెంబర్లు మన కాడ ఉంటాయి కదా, వాళ్ళు పలానా ఇట్లా వచ్చిందని చెప్పేసి అని అడిగితే వాళ్ళు ఏదో వాళ్ళ నోటికి వచ్చింది వాళ్ళు చెప్పడం,
షాప్లోకి పోయి డైరెక్ట్? ఉమ్, ఉమ్. అది మనం తెచ్చి కొట్టడం. ఉహుం.
అది కొట్టుకోవడం, వాళ్ళు కూడా ఇక పలానా కాడ తీసుకో అని చెప్పేసి అని అదొకటి మళ్ళీ అందులో
ఓకే.
ఇట్లా
సో ఇప్పుడు మీకు ఈ ఈ తోట మెయింటెనెన్స్కు అసలు ఏడాదికి ఎంత ఖర్చు వస్తుంది? కూలు కావచ్చు, లేకపోతే మందులు కొట్టడానికి కావచ్చు, ఇంక ఇతర ఖర్చులు కావచ్చు. అంటే నా ఉద్దేశం ఏంటంటే
ఐదు లక్షల పైనే వస్తుంటుంది పెట్టుబడి.
ఆ, అందుకే మీ మీ పెట్టుబడి వెళ్తుందా వెళ్తలేదా?
వెళ్ళట్లేదు వెళ్ళట్లేదు ఐదు లక్షల పెట్టుబడి వస్తుంటుంది మనకు.
ఆ, ఓకే.
సుమారుగా లక్షన్నర నుంచి రెండు లక్షల కంటే ఎక్కువ వచ్చిన పరిస్థితి అయితే లేదు ప్రతి సంవత్సరము.
ఓ.
కాకపోతే ఏంటంటే నెక్స్ట్ ఇయర్ ఏమైనా బెటర్మెంట్ ఉండ ఉండకపోదా, ఈ సంవత్సరం అయితే అయిపోయింది సరే, ఈ సంవత్సరం ఏదో చిన్న ప్రాబ్లం వచ్చింది కవర్ అయిపోయింది, వచ్చే సంవత్సరం అన్నా ఇంకొంచెం ఈ చెట్లను ఇంప్రూవ్ చేసుకుంటే ఈసారి పోయినా వచ్చేసరి కన్నా ఏమన్నా మనకు ఓ రూపాయి రాకపోదా అటువంటి ఊపుతోటి కంటిన్యూ అవుతున్నాం
ఉమ్, ఓకే. ఉమ్. సో ఆశతోటి ప్రతి సంవత్సరం ఖర్చు పెట్టుకుంటూ పోతున్నారు.
అంతే.
ఉమ్.
హండ్రెడ్ పర్సెంట్ అంతే.
సో ఏ సంవత్సరం కూడా మనకు లాభం వచ్చింది
ఫుల్ఫిల్ అవ్వట్లేదు. పెట్టు మన పెట్టుబడికి మీదంగా ఒక రూపాయి కూడా ఎక్స్ట్రా వచ్చిన పరిస్థితి లేదు ఇప్పటివరకు అయితే.
లేదు. ఉహుం.
మనం ఇంకా అదర్ then వేరే దాంట్లో ఒక రూపాయి సంపాదించుకొచ్చి దీంట్లో పెట్టడం కానీ దీని నుంచి ఒక రూపాయి బయటికి తీసుకుపోయింది అయితే లేదు.
ఉహుం. లేదు.
Hundred percent
ఉహుం. సో ఇప్పుడు ఈ తోట మీద మీకు నష్టమే తప్పితే.
హండ్రెడ్ పర్సెంట్ చాలా నష్టం.
ఉహుం.
ఇది ఈ పెట్టుబడి ఇంకో రూపాయి ఇన్వెస్ట్మెంట్ పరంగా పెట్టుకున్నా కూడా చాలా అయ్యేది.
ఉమ్.
కాకపోతే ఏంటంటే మనకి ఏదన్నా లైఫ్ ఇంత బతుకు తెరువు అయిద్ది, ఇంకా మనకు ఎవరి పదిహేను సంవత్సరాలు అలా ఉంటుంది, కనీసం మనకు పిల్లల చదువులకు అక్కడికి వస్తుంది, లేకపోతే అంటే ఇంకో రూపాయన మనకు మనీ ప్రతి సంవత్సరం ఇంత కష్టం చేసుకుని జనరేట్ అవుతుంది అన్న ఉద్దేశంతో ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ పెట్టుకున్నాం. కానీ మనం అనుకుంది ఒకటి అవుతుంది, ఇక్కడ పరిస్థితి రివర్స్లో ఉంది.
ఓకే. సో మీకు రేట్లు మంచిగా రావాలంటే, దళారుల బెడద తప్పాలంటే ఏం చేస్తే బాగుంటుంది అంటారు? అంటే మీరు ఏం కోరుకుంటారు ఒక రైతుగా ఫైనల్గా చెప్పండి. అంటే మనకి ఇంతకుముందు నల్గొండలో Bathai Market పెట్టిరు, అది పోయింది అది. సో మీరు డైరెక్ట్ పోయి అమ్ముకోలేని పరిస్థితి ఉంది. రైతులకు అనుకూలం కోసమే మార్కెట్ పెట్టిరు, కానీ ఆ మార్కెట్ పనిచేసిన దాఖలాలు లేవు.
పనిచేసిన దాఖలాలు లేవు. మరి రేటుని ఇప్పుడు ఏమవుతుందంటే సంవత్సరంలో ఒక నాలుగైదు రోజులు హైలైట్ రేటుకి తీసుకెళ్తారు.
ఆహా.
అ- అది జస్ట్ అట్లా చూపించేసి ఏదో మనకి ట్రైలర్ ట్రైలర్ కింద చూపించేసి అంత వస్తుంది ఇంత వస్తుంది చెప్పేసి మళ్ళీ నెక్స్ట్ ఇయర్ దాన్ని అడ్డం పెట్టుకొని రైతు పెట్టుబడి పెట్టేస్తున్నారు.
ఉమ్. సినిమా చూపిస్తారు. ఉమ్. ఓకే.
అది ఒక ఐదు రోజుల కంటే ఎక్కువ ఉండదు.
ఉమ్.
యాక్చువల్గా తెలిసినోడు ఒకడు last year forty thousand highest పోయింది మన మే నెల, ఒక్క బండే పోయింది.
ఉహు. ఓ. ఉహు.
రెండో బండికి వచ్చేసరికి మళ్ళీ ముప్పై రెండు వేల కాడికి వచ్చేసింది.
ఓ.
మార్కెట్ పడిపోయింది.
ఉహు.
అట్లా అన్స్టేబుల్ చేస్తున్నారు.
ఈ సంవత్సరం అయితే పది పన్నెండు వేల లోపు ఉన్నట్టుంది కదా, పదిహేను వేల లోపు అంటున్నారు.
ఉమ్. ఆ, ఎక్కడ లేనప్పుడు ఒక్క కొంచెం అట్లా చూపించేసి ఈ రైతుని ఎంకరేజ్ చేసేసి ఆ ఇంత వస్తుంది సరే ఈసారి అంటే పోయింది మళ్ళీ సారి కానీ రాదా, ఆ ఛాన్స్ నాకు రాదా అని ఏదో లక్కీ డ్రా లాగా అయిపోయింది ఇది పరిస్థితి.
ఉమ్. ఉమ్. ఓకే.
కానీ అది కాన్స్టెంట్గా ఈ ధరకి ఈ సీజన్లో గింత కత్తెర కాపు గింత రేటు ఉంటుంది, లేదా ఈ సీజన్ కాపు గింత రేటు ఉంటుంది అని చెప్పేసి ఫిక్స్డ్గా ఉండే పరిస్థితి లేదు.
ఆ. ఉమ్. లేదు,
వడ్లలాగా వడ్లకైతే ఇంత మార్కెట్ ఖచ్చితంగా ఉంటుంది.
ఎంఎస్పి ఉంది కాబట్టి. ఉమ్.
ఆ, ఇక దీనికి అటువంటి పరిస్థితి లేదు.
ఉహు.
సరే గవర్నమెంట్ ఒకవేళ అలా ఇచ్చే పరిస్థితి లేకున్నా కూడా కొంత కంట్రోలింగ్ అన్న ఉం- ఏదైనా ఉం- ఉండగలిగితే బెటర్గా ఉంటుంది మనకు కూడా. మనం పెట్టిన పెట్టుబడికి దాన్ని చూసుకుని మనం పెట్టుబడి పెట్టుకోగలుగుతాం.
అవును.
ఇప్పుడు హైయెస్ట్ రేట్ చూసుకొని రైతు పెట్టుబడి పెడతాడు, అక్కడ నలభై వేలని లెక్క వేసుకొని పెడుతుంటే ఈ పదివేలకు వచ్చేసరికి ఎట్లా మ్యాచ్ అవుతుంది దానికి కుదరదు కదా.
అవును. అవును. ఉమ్. అవును.
అట్లా
సో ఈసారి మీకు దెబ్బ కొట్టింది ఖాతా మంచిగా ఉంది కానీ మంగు
మంగు వల్ల, మంగు కల్తీ మందులు,
దెబ్- ఉమ్. కల్తీ మందులు కూడా.
ఉమ్, కల్తీ మందులే కారణం.
ఉహు.
మందుల మీద కూడా తీసుకొచ్చి పెట్టేస్తున్నారు కానీ కరెక్ట్ మందులు కావు.
ఆహా. కల్తీ మందులు కూడా మీకు ఎఫెక్ట్ ఇస్తున్నాయి రైతుకు.
ఉమ్, మందులు ఆ, మందుల సెలక్షన్లో ఇప్పుడు వీళ్ళు చెప్పే దగ్గర కొంచెం కరెక్ట్ డిసీజ్కి కరెక్ట్ మందు సజెస్ట్ ఒకటి కావట్లేదు.
సజెస్ట్ చేయట్లేరు. ఉమ్.
రెండోది ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ కల్తీ మందులు ఉన్నాయి.
వస్తున్నాయి, తెచ్చినవి కూడా కల్తీ మందులు.
ఉమ్, తెచ్చినవి కూడా ఆ తీసుకొచ్చిన దాంట్లో కూడా వీళ్ళు చెప్పిన దాంట్లో వీళ్ళు forty percent sixty percent margin ఉన్నాయే చెప్పేస్తారు.
ఉమ్. ఓకే.
అవి తీసుకొచ్చి పెడితే అవి సూటబుల్ ప్రాపర్ వర్క్ చేయట్లేవు.
కావట్లే,
కొంత దాంట్లో కూడా నకిలీ మందులు కూడా కొన్ని ఉన్నాయి.
కొన్ని ఉన్నాయి. సో అట్లా కూడా నష్టం జరుగుతుంది రైతుకు.
ఉమ్, చాలా నష్టం జరుగుతుంది దానివల్ల.
చెప్పండి.
కాయ కాయకపోతే సరే మన ఫెయిల్యూరు భూమి ఫెయిల్యూరు అనుకోవచ్చు.
అవును అనుకుంటాం. అవును.
కాసి మందులు కొట్టినాం పోనీ అసలు మొత్తానికి వదిలేసేస్తే, ఇందాక మ్, సురేందర్ రెడ్డి గారు చెప్పినట్టు ఆయన ఒకసారే కొట్టిండు, మేము నాలుగు సార్లు కొట్టినాం మంగు మందు, అయినా కూడా పరిస్థితి ఎట్లా ఉంటుంది.
అవును. ఉమ్. ఉమ్. అట్లా ఉంది. ఓకేనా? ఉమ్, రైటే. బత్తాయి రైతుల్ని బాగా దెబ్బతీస్తున్న వ్యవస్థల్లో దళారీ వ్యవస్థ ఒకటి. దళారీ వ్యవస్థ రైతుని ఏ విధంగా మోసం చేస్తుంది, రేట్లను ఎట్లా హెచ్చు తగ్గులకు గురి చేస్తుంది, రైతు ఏ విధంగా నష్టపోతున్నాడు, ఈ విషయాల్ని మనతో పంచుకోవడానికి మరొక రైతు వెంకటరెడ్డి గారు ఉన్నారు. అన్న చెప్పండి, మీరు కూడా బత్తాయి తోట రైతు, ద- దళారీ వ్యవస్థతోటి దెబ్బతింటున్నారు రైతు అనుకోండి, ఏమనుకుంటున్నారు మీరు, ఏం ఏం చెప్తారు?
దెబ్బ ఉన్నది. వాస్తవంగా ఇప్పుడున్న పరిస్థితుల్లో గతంలో నల్లగొండ జిల్లా అంటే బత్తాయికి చాలా ప్రసిద్ధిగాంచినటువంటి జిల్లా.
అవును.
అసలు వాతావరణం గుడ్డిగా ఎక్కడ పోయినా అని కూడా మీ దగ్గర బత్తాయి బాగా పండుతుంది కదా అనే పరిస్థితులు ఉండే.
ఉమ్.
కానీ ప్రస్తుత పరిస్థితులల్లో మరి ఏంటిది అనేది అర్థం కావట్లేదు. దీనికి తగ్గట్టు ఇప్పుడు పంట కొంత వచ్చిందంటే దానికి కొనడానికి కొరకు రావట్లేదు.
ఉమ్.
వచ్చిన వాళ్ళు కూడా ఒక సిండికేట్గా ఏర్పడుతుండ్రు. ఒక దళారి వచ్చిందంటే ఇంకో దళారి ఆడికి రావట్లేదు రావట్లేదు కాబట్టి వాళ్ళు సిండికేట్గా అవుతుండ్రు.
రావట్లేడు ఇక. ఉమ్.
దీని గురించి మేము ఆగస్టు ఇరవై తారీఖు నాడు కూడా కమిషనర్ కోదండరెడ్డి గారికి కూడా మా అసోసియేషన్ పక్షాన రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది.
ఓకే. ఉహుం. ఓకే.
దానికి స్పందించి ఇమ్మీడియట్లీ ఇరవై మొన్న ఇరవై తొమ్మిది ముప్పై రెండు రోజులు కూడా వాళ్ళు జిల్లాలో విజిట్ చేయడం జరిగింది.
ఉమ్.
దానికి మేము వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కానీ అదే సందర్భంలో ఈ దళారు వ్యవస్థ గురించి కానీ ఈ రేట్ల విషయంలో కూడా ఒక మద్దతు ధర అనేది ఎంతో కొంత వరకు ఇప్పుడు వరికి ఓ బోనస్ ఏ విధంగా ఇస్తుండ్రు, రేటుతో పాటు కొద్దిగా బోనస్ ఇచ్చి ఎంకరేజ్ చేస్తే బాగుంటుంది.
ఉమ్. వరి కొ- అవును. ఉహుం.
ఎందుకొరకంటే ఈ విధంగా అయితే ఇప్పటికే చాలా మటుకు తోటలన్నీ కనుమరుగైనాయి.
ఉమ్. ఉమ్.
రాబోయే రోజుల్లో మనం బత్తాయి పండు ఎట్లుంటుంది అనేది చూసే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా దీనిపై దృష్టి పెట్టేసి ఈ దళారు వ్యవస్థ మీద ఇబ్బందిగా జరుగుతుంది కాబట్టి ప్రభుత్వమే మార్కెట్లో కొనేసేసి ఏదో విధంగా
ఉమ్. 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 ఓకే. ఉమ్.
రైతులకు సహకరించాలని నేను కోరుతున్నాను.
ఓకే. ఓకే అన్న, thank you.